హాయ్ నెటిజన్స్ అండ్ సిటిజన్స్, నమస్కారము. నేను మీ రాజారామరెడ్డిని. A K forty seven HAMARAKISAN YouTube channel ద్వారా ఈరోజు మీ ముందుకు వచ్చాను. ఏమిటంటే నేను చెప్పబోయే విషయము, ఇప్పుడు మనకు రిజర్వేషన్ సమస్య పెద్ద తలనొప్పిగా మారింది. దీనికి పరిష్కారం అనేది ఉందా లేదా అనేది ప్రతి ఒక్కరూ ఆలోచించేటటువంటి ఒక గొప్ప విషయం. నిజంగా చెప్తున్నాను, ఈ పచ్చని పైర్లలో ఏకే ఫార్టీ సెవెన్ అంటే ఆంధ్ర కిసాన్ ఫార్టీ సెవెన్ అంటే టార్గెట్ ఫార్టీ సెవెన్ అంటే రెండు వేల నలభై ఏడు లోపు ఈ రిజర్వేషన్లను నిర్మూలించి, నిరుద్యోగ సమస్యను నిర్మూలించి టోటల్గా భారతదేశాన్ని అగ్రరాజ్యంగా నిలబెట్టేదానికి కంకణం కట్టుకొని మీ ముందుకు ఈరోజు వచ్చాను. ఎందుకంటే మన దేశంలో యువకులు అదర్ క్యాస్ట్ ఓసీలలో ఈ రిజర్వేషన్ రిజర్వేషన్ వ్యవస్థ వల్ల తీవ్ర మనోవేదనకు గురయ్యి ఆర్థికంగా నష్టపోయి వెనుకబడ్డ వారు ఎంతోమంది ఉన్నారు. కానీ ఈ రిజర్వేషన్లతో అర్హత లేని వాళ్లకు ఎన్ని సంవత్సరాలని పెంచి పోషించుకుంటూ ఈ యొక్క వ్యవస్థలో అవస్థల పాలు చేస్తారో అర్థం కావడం లేదు. కాబట్టి ఇప్పటికైనా ఈ పాలకులు కేంద్రములు కానీ రాష్ట్రాలు కానీ పాలకులు దృష్టి వాళ్ళు తమ యొక్క పార్టీల మనుగడ కోసం కాకుండా ప్రజల ఆర్థిక సౌకర్యాలు మెరుగుపరిచే విధంగా, వాళ్ళ ఉపాధి అవకాశాలు మెరుగుపడే విధంగా చేస్తే కనుక ఈ రిజర్వేషన్లకు పాత్ర అయ్యొచ్చు. ఎందుకంటే ఈ రాజకీయ పార్టీల మనుగడ రిజర్వేషన్ మీదనే ఆధారపడింది. రిజర్వేషన్లు లేకుండా పోయి ప్రతి మానవుడు, ప్రతి దేశంలోని ప్రజలందరూ ఆర్థిక సౌలభ్యంతో ఉంటే గనక వీళ్ళ పార్టీలకు మనుగడ ఉండదు. కాబట్టి వీళ్ళు ఎల్లవేళలా మనను ఎన్నికల యాచకులుగానే ఎదురుచూసే విధంగా తాత్కాలిక తాయిలాలు ప్రకటిస్తూ శాశ్వత పరిష్కారాలు వీళ్ళు చూపించరు. కాబట్టి ఈనాడు నేను ఈ ఏకే ఫార్టీ సెవెన్ ఛానల్ ద్వారా మీకు పూర్తి వివరిస్తున్నాను. రిజర్వేషన్ ఎందుకు వచ్చింది, రిజర్వేషను వల్ల లాభపడేవి ఆ కులాలు ఆ వర్గాలు ఏమన్నా బాగుపడ్డాయా అంటే లేదు. ఇప్పుడు కాదు కదా, ఇక ఈ యుగాంతం వరకు రిజర్వేషన్లు కొనసాగించినా కానీ వాళ్ళు ఎప్పటికీ ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్న సందంగా ఉంటారు తప్పితే అదే ఏళ్ళ మీద లెక్క పెట్టచ్చు బాగుపడ్డ వాళ్ళను. అంతేగాని ఈ వ్యవస్థలో ఉన్నటువంటి ఈ అణగారిన వర్గాలను, నిమ్న వర్గాలను ఈ ఆర్థిక సౌలభ్యం కలిగేటటువంటి గొప్ప ఉదార భావాలు ఇప్పుడున్న నాయకులకు లేవు. వీళ్ళకు ఎంతసేపు వీళ్ళ పార్టీల మనుగడ, వాళ్ళ అనుచర వర్గము, బంధువర్గము లాభపడే విధంగా పార్టీలను వీళ్ళు తీర్చిదిద్దుతారు తప్పితే మన కోసం కాదని మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే రిజర్వేషన్ల రూపుమాపాల రిజర్వేషన్లకు పాత్ర వేయాలంటే ఉద్యోగ సృష్టి, నూతన ఉద్యోగ సృష్టి జరగాలి. నూతన ఉద్యోగ సృష్టి అంటే ఎక్కడి నుంచి వస్తుందండి? ఎక్కడో ఒక పరిశ్రమ అమెరికా నుంచి వచ్చి మన ఇండియాలో పెట్టానో, ఈజిప్ట్ నుంచి వచ్చి పెట్టానో వస్తాయి. ఆ పార్టీలకు ఏదో ఆ కంపెనీ వల్ల కొన్ని లాభదాయకమైన పనులు ఉంటాయి, ప్లస్ కాంట్రాక్టులు దక్కుతాయి, ప్లస్ ఈ అన్నో ఎన్నో ఉద్యోగాలు ఏళ్ళ మీద లెక్క పెట్టచ్చు, వేలల్లో ఉంటాయి కాదంటే. కానీ దానివల్ల వచ్చే కాలుష్యం అనేది, తర్వాత దానివల్ల వచ్చేటటువంటి ఒక తీవ్రమైనటువంటి ఒత్తిళ్ళు మన బిడ్డలకు ఎన్నో ఉంటాయి. కానీ ఈ వ్యవసాయమే ఒక పరిశ్రమ. వ్యవసాయానికి పారిశ్రామిక హోదా కల్పించి వ్యవసాయ కూలీలను సైతం ఒక agriculture field worker, government job హోల్డర్గా తీర్చిదిద్దితే ఈ వ్యవసాయ పరిశ్రమ అంటే ఆహారాన్ని, ఆక్సిజన్ను, ధనాన్ని సృష్టించేటటువంటి పరిశ్రమ. వ్యవసాయాన్ని గాలికి వదిలేసి వ్యవసాయదారులు తాము పండించినటువంటి పంటలకు గిట్టుబాటు ధర లేక రోడ్ల మీద ఈనాడు టమోటాలు వదిలేస్తున్నారు, ఉల్లిపాయలు వదిలేస్తున్నారు. రకరకాల పంటలకు గిట్టుబాటు లేదు. ఏదో కనీస మద్దతు ధర ఎవరికి కావాలండి మీరు ఇచ్చే కనీస మద్దతు ధర? కనీస మద్దతు ధర అడుక్కునే జీవులు కాదు రైతులు. రైతులు అంటే కనుక ఫార్మర్, ఫార్మర్ అంటే నిష్ఠాతుడు. రైతుని మించిన వ్యక్తిత్వము మరెవరికి లేదు. ఈ ఏడు పోయినా పై ఏడు, పై ఏడు పోయినా ఆ పై ఏడు, ఎటువంటి పరిస్థితుల్లో నేను సంపాదిస్తాను, సాధిస్తాననే పట్టుదలతో, మొక్కవోని దీక్షతో సేవ చేసేటటువంటి, కృషి చేసేటటువంటి ఒక బలమైన వ్యక్తి రైతు, ఫార్మర్. అదే సాఫ్ట్వేర్ భాషలో, మీ యొక్క కార్పొరేట్ భాషలో ఫార్మర్ అంటే నిష్ఠాతుడు. నిష్ఠాతుడు అంటే బాగా పన పన్నేవాడు అని అర్థం. అంటే మీకే జిమ్మిక్కులు చేసి మీకే ఫార్మర్ నిష్ఠాతులు ఉంటే, మట్టిలో పుట్టి మట్టిలో నుంచి మాణిక్యాలను బయటికి తీసి మట్టిలో నుంచి సర్వరకాల జీవులకు ఆహారాన్ని అందించే రైతు ఎందుకు నిష్ఠాతుడు కాదు? కాబట్టి వ్యవసాయానికి పారిశ్రామిక హోదా కల్పించి ఈ రైతాంగ ఉత్పత్తులకు ఎంఆర్పి, ఎంఎస్పి కాదు, ఎంఎస్పి మీరెవరండి ఎంఎస్పి ఇచ్చేదానికి? అంటే గతి లేనిది. టీ అమ్ముకునే వాళ్ళు వాళ్ళ టీ పది రూపాయలు ఇరవై రూపాయలు అమ్ముతున్నారు.
దోశ వేసుకున్న వాళ్ళు దోశ వాళ్ళ ఇష్టం వచ్చినట్టు అమ్ముకుంటున్నారు. బ్లేడ్ కంపెనీ గుండు పిన్ను కూడా వాళ్ళ రేటు వాళ్ళు నిర్ణయించుకుంటున్నారు. మా రైతాంగ సమస్యలకు, రైతాంగ ఈ గిట్టుబాటు ధరలకు మేము మిమ్మల్ని దేవుడించాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇప్పటికైనా రైతాంగము, ప్రజలు నేను చెప్పే మాట వింటే ఉద్యోగ సృష్టి, నూతన ఉద్యోగ సృష్టి జరిగి ప్రతి ఒక్కరికి ఉద్యోగం ఇచ్చే వ్యవసాయానికి పారిశ్రామిక హోదా కల్పించి ఈ నిరుద్యోగాన్ని నిర్మూలించేదానికి ఇదొక గొప్ప పరిశ్రమ, వ్యవసాయ పరిశ్రమ. ఈ రాజకీయ పాలకుల, నాయకుల మాటలు విని ఈ పార్టీల మనుగడకు మీరు ఒత్తాసు పలుకుతూ ఓటుకు నోటుకు లొంగి డబ్బులు తీసుకొని ఓట్లు వేస్తే మీకు మనుగడ ఉండదు. కాబట్టి ఆ నోటు తీసుకోకుండా మిమ్మల్ని తయారు చేసే విధంగా నేను మిమ్మల్ని ఒక కార్ఖానా మొదలుపెట్టాను, ఒక వేదిక సృష్టించాను. అదే A K forty seven Hamara Kisan YouTube channel. A K forty seven gun లాంటిదే ఈ YouTube channel. A K forty seven YouTube channel అంటే పెన్ను గన్ను కన్నా గొప్పది. కాబట్టి ఈ కలము ఎలక్ట్రానిక్ మీడియా, మీడియా అంటే ఫోర్త్ ఎస్టేట్ అన్నారు, నాలుగో పిల్లరు. ఇది గొప్ప పిల్లరు. కానీ నీలి మీడియా, ఎల్లో మీడియా, తెలుగుదేశం వాళ్ళది ఎల్లో మీడియా అంట, ఈ వైసీపీ వాళ్ళది నీలి మీడియా అంట. ఈ మీడియా కాదు, ఇది మన మీడియా, సొంత మీడియా. ఎవరి మీడియా? ఏకే ఫార్టీ సెవెన్ అనేది ప్రజల మీడియా. మీ గలమే మా కలము, మా న్యూసు. కాబట్టి ఎప్పటికైనా మీరు తప్పకుండా A K forty seven YouTube channel like చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. YouTube channel A K forty seven సబ్స్క్రైబర్గా మీరు మా వద్ద ఉంటే మీరు ఎల్లవేళలా గుండెల మీద చేయి వేసుకొని నిద్రించవచ్చు. ఎందుకంటే ఆ గన్ను లాంటి సబ్స్క్రిప్షనే మీకు ఒక పాశుపతాస్త్రం. కాబట్టి ఇప్పటికైనా ఆలోచించండి. పాలకులు ఉద్యోగ సృష్టి, నూతన ఉద్యోగ సృష్టి జరపరు. జరిపినా కొద్దిగా గొప్ప తప్పితే ఇప్పుడు వంద మంది నిరుద్యోగులు ఉన్నారు. రెండు వేల ఉద్యోగాలు ఉంటే కనుక అంటే పంతొమ్మిది వందల ఖాళీలు ఉంటాయి. లేదు వంద మందికి నూట పది ఉద్యోగాలు ఉన్నాయి కానీ పది ఖాళీలు ఉంటాయి. అప్పుడు రిజర్వేషన్లు అవసరం లేదు. కానీ వీళ్ళు మూడు వందల ఉద్యోగాలు ఉంటే మూడు లక్షల మంది పోటీ పడతారు. రిజర్వేషన్లు కాక వేటి మీద ఆధారపడాలి? ఇప్పటికైనా మేలుకొనండి, కళ్ళు తెరవండి, నిజాన్ని గ్రహించండి. యూట్యూబ్ ఛానల్ను A K forty seven Hamara Kisan YouTube channel subscribe చేసుకోండి. వాలంటీర్లు వాలంటీర్లు అని చెప్పి ఒక ప్రభుత్వం మోసం చేసింది. ఇప్పుడు మనం ఈ యూట్యూబ్ ఛానల్ వేదిక ద్వారా నిరుద్యోగ యువతకు మొత్తం నిరుద్యోగాన్ని నిర్మూలించే విధంగా ప్రతి ఒక్కరికి ఉద్యోగ వసతి కల్పించే రూపకల్పనలో భాగంగా స్వచ్ఛంద సేవకులు స్వచ్ఛంద సేవకులు స్వయం సేవకులు మిమ్మల్ని తయారు చేసి ఒక్కరికి ఒక్కొక్కరికి నెలకు పదిహేను వేల గౌరవ వేతనంతో మొదట పదివేల మందిని నియమించబోతున్నాము. అందులో మీకు ఈ ఉద్యోగం దక్కాలి, అదే స్వయం సేవకులు లేదంటే స్వచ్ఛంద సేవకులుగా మీరు అర్హత సాధించాలంటే టెన్త్ క్లాస్ పాస్ అయి ఉండాలి. అలాగే A K forty seven Hamara Kisan YouTube channel subscriber అయితేనే మొదటి అర్హత, విద్యార్హత. దానితో పాటు A K forty seven Hamara Kisan YouTube channel సబ్స్క్రైబర్లకు మాత్రమే మొదటి ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. కాబట్టి ఇప్పటికైనా మేల్కొనండి. రిజర్వేషన్లకు పాతరేసే విధంగా ప్రణాళిక తయారు చేసిన ఈ యూట్యూబ్ ఛానల్ను ఆదరించండి. ఇందులో మీరు మాకు ఇచ్చేది ఒక సబ్స్క్రిప్షన్ మాత్రం తప్పితే మేము ఇచ్చేది మీకు ఒక ఉపాధి. ఉపాధి కోసము ఒక సబ్స్క్రి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక సబ్స్క్రిప్షన్గా మారండి. ఏకే ఫార్టీ సెవెన్ మీ దగ్గర ఉంటే మీరు కలకాలం హాయిగా ఎక్కడున్నా కానీ సం సుఖ సంతోషాలతో జీవించేదానికి మేము అన్ని రకాల ప్రయత్నాలు చేసి మీ సేవలో సదా మేము మీ యొక్క అందరికీ అందుబాటులో ఉంటామని తెలియజేస్తూ, నిరుద్యోగ నిర్మూలన ఈ రిజర్వేషన్లకు పాతరేయాలంటే మొట్టమొదట చేయాల్సింది A K forty seven Hamara Kisan YouTube channel subscription తీసుకుంటే భారతదేశము అభివృద్ధి చెందుతున్న దేశం కాదు, అభివృద్ధి చెంది తీరుతుంది. రెండు వేల నలభై ఏడుకు నిరుద్యోగ సమస్య లేకుండా ప్రతి ఒక్కరికి ఆర్థిక వెసులుబాటు కల్పించి ఎవరే కానీ దారిద్ర్యానికి దిగువన లేకుండా ట్యాక్స్ పేయబుల్ పర్సన్గా తీర్చిదిద్దే బాధ్యత మాదని తెలియజేస్తూ ఇంతటితో నేను సెలవు తీసుకుంటున్నాను. ఈ ఏకే ఫార్టీ సెవెన్ సబ్స్క్రైబ్గా మారండి. నిరుద్యోగ వ్యవస్థకు, రిజర్వేషన్లకు పాత్ర వేయండి. పాత్ర వేయాలంటే తప్పనిసరి subscription, A K forty seven YouTube channel subscription చేసుకుంటేనే మన దేశము అభివృద్ధి చెందిన దేశముగా మారగలమని తెలియజేస్తూ విరమించుకుంటున్నాను.